శ్రీ గురుభ్యో నమః. నా పేరు వట్టిపల్లి నరసింహమూర్తి, హనుమాన్ టెంపుల్, అమీర్పేట్. దాంట్లో వల్లి దేవతనాథ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవంలో అర్చక స్వామిని. ఇక్కడ గత 25 సంవత్సరాల నుంచి subramanya swamy చాలా విశేషంగా గత 5 సంవత్సరాల నుంచి వల్లి దేవతనాథ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నూతనంగా ప్రతిష్ఠ చేయడం జరిగింది. చాలా విశేషమైనటువంటి subramanya swamy ఇక్కడ విశేషంగా శరీర ఆరోగ్య నిమిత్తము, విద్యా ఉద్యోగము, వ్యాపారం చాలా విశేషంగా, వివాహము, సంతానము. స్వామివారి పేరే వివాహ సంతాన subramanya swamy. చాలా విశేషంగా భక్తులందరూ కూడా జాతకరీత్యా కుజగ్రహము, రాహుగ్రహం, కేతుగ్రహము, కాలసర్పదోషము జాతకంలో ఉన్న వాళ్ళందరూ కూడా స్వామివారికి 12 వారాలు కానీ, 18 వారాలు కానీ, 6 వారాలు కానీ నమస్కారం చేసుకుని వారి కోరికలు చెప్పుకొని subramanya swamy వారికి 6 వారాలు కానీ, 12 వారాలు కానీ, 18 వారాలు కానీ ముందుగా వచ్చి అర్చకును సంప్రదించి ప్రతి మంగళవారం కూడా ఉదయం మొదటి బ్యాచ్ 6:30 గంటలకు ఉంటుంది, రెండో బ్యాచ్ 9 గంటలకు ఉంటుంది, మూడో బ్యాచ్ 10 గంటలకు ఉంటుంది, నాలుగో బ్యాచ్ 11 గంటలకు ఉంటుంది. చాలా విశేషంగా స్వామివారికి స్వయంగా భక్తులు అభిషేకం చేసుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడ కూడా ఇటువంటి అవకాశం ఉండదు. దాంట్లో వల్లీ దేవతనాథ subramanya swamy నాగదేవత సహా కలిసి ఉంది కాబట్టి చాలా విశేషంగా భక్తులందరూ కూడా కొంగు బంగారంగా వాళ్లకు ఎటువంటి కోరికలు ఉన్నా కానీ 12 వారాలు వాళ్ళు తెలిసిపోతుంది. చాలా విశేషంగా వివాహ సంతానం గురించి మా దేవస్థానానికి భక్తులందరూ చాలామంది వస్తారు. ప్రతి మంగళవారం కూడా 4 బ్యాచులు అభిషేకం చేస్తారు. ప్రతి శుద్ధ షష్ఠి రోజున ఉదయం స్వామివారికి అభిషేకము, సాయంత్రము 5:30 గంటలకు స్వామివారికి మూలమంత్రంతో వృద్ధం సంపుటీకరణ చేస్తూ subramanya swamy వారికి విశేషంగా పార్శ్వత అభిషేకం నిర్వహించబడును. ప్రతి మంగళవారం అభిషేకాలు, విశేషంగా వడమాల సేవలు నిర్వహిస్తున్నాము. భక్తులు అదే సంఖ్యలో వస్తున్నారు. స్వామివారి యొక్క అనుగ్రహంతో వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి. కొంగు బంగారంగా స్వామివారు వెలుగుతున్నారు. స్వామివారి అనుగ్రహం అందరికీ ఉండాలని స్వామివారికి ప్రార్థిస్తున్నాను. అభిషేకం సామాన్లన్నీ కూడా స్వామివారికి విధమైనటువంటిది పంచామృతాలు, కొబ్బరికాయ, పూలు, పండ్లు, స్వామివారికి వస్త్రము.
సర్వ అపమృత్యురు నశ్యరు ఆయురు సర్వం సౌభాగ్యత ఫల సిద్ధ్యర్థం నమస్కారం చేసుకోండి. అమ్మ అందరూ చెప్పండి. మమ విశేష దినదిన అభివృద్ధి ద్వారా మమ రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ఫల వ్యాప్త్యర్థం సంభవతి ద్రవ్యే సంభవతి రూపజాతీయం సంభవతి క్రియమానేన సంభవతి ప్రకారేణ సాంగ సపరివార సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రీత్యర్థం అభిషేక సహిత అష్టోత్తర శతనామ పూజాంచ కరిష్యే. మమ మమ సర్వదోష పరిహారార్థం మమ కుమార్తెనः సంపూర్ణ ఆయుష్యాభి వృద్ధిద్వారా దీర్ఘసుమంగళి అనుగ్రహ ఫల సిద్ధిద్వారా శరీర ఆరోగ్యత ఫల సిద్ధ్యర్థం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేక సహిత చెప్పు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేక సహిత వడమాల సేవ దత్తేన విశేషత పూజాంచ కరిష్యే. చేతిలో నీళ్ళు వేస్తాడు పంతులు గారు. చక్కగా చేతిలో నీళ్ళు పట్టుకోండి. మీ సంకల్పం మనసులో చెప్పుకోవాలి.
స్వామికి నమస్కారం చేసుకొని కింద వదిలిపెట్టండి.
మీ సంకల్పం మనసులో చెప్పుకోవాలి. నీళ్ళు కిందకు వదిలిపెట్టాలి.
చేతులు నీళ్ళు వేసిన తర్వాత స్వామికి నమస్కారం చేసుకొని కింద వదిలిపెట్టండి.
అమ్మా లతమ్మ, వడమాల ఉంది ఇప్పుడు ఈ బ్యాచ్కు రవకేసరి. నేను నైవేద్యం పెట్టలేదు. చూడాలి.
కనక
ఒక రవకేసరి వడమాల.
పంచామృతాభిషేక సహిత వస్త్ర పుష్ప అలంకారిత ధ్యానావాహనం షోడశోపచార ధ్యానావాహనం షోడశోపచార ఓం నమో భగవతే ముఖాయ.
ఇగో ఓ చెంబు తీసుకురమ్మా, కొంచెం పెద్ద చెంబు తీసుకొస్తే పోస్తా. ఓం కవిజాన యస్మరే పుండరీకాక్షం పాక్షం గోవింద గోవింద జనంతదా గోవింద కీర్తనం శ్రీ గోవింద గోవింద పుండరీకాక్ష పుండరీకాక్ష పూజా ప్రోక్ష దేవంతం ప్రోక్ష ఆత్మనిరం ప్రోక్ష అగ్నిచంద్ర భవ ఆదిత్యాదితేజో భవ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాజ భవ ఆయురాజ భవ ఇవైతనే పద్మాసంతై వక్షత్రే ప్రజాయమానే ప్రమోదమానే కవికల్యమానే పుత్రై పోత్రై త్రైవర్ధతాం దీర్ఘమాయుః తదా జ్ఞానం. అందరూ కూడా గణపతిని సుబ్రహ్మణ్య స్వామి మనసు చక్కగా నమస్కారం చేసుకోవాలి. తదా ధ్యాన గణానాం నమో రాజపతి నమో గణపతి నమో ప్రథమపతి నమస్తే లంబోదరాయ దంతాయ విఘ్నవినాశనే వరదాయ శ్రీవరదమూర్తయే నమో నమః. తదా ధ్యానం కనకమణి సూదరాజరాజపితా చతురోచ నిషస రణోద్భవ మితతుందే నమో సదర్వేభ్య విగతపుత్రవే మనో ఇంద్రక్ష ఏ దేవతేభ్య సర్వేభ్య నమో సుబ్రహ్మణ్యం కాతికిందు పాండుదాయకం భక్తానామగ్రదాతారం సుబ్రహ్మణ్య నమో నమో సదర్వేభ్య విగతపుత్రవే మనంతరిక్ష దేవతేభ్య సర్వేభ్య నమః. సంచరణ భవాయ నమః. సంచరణ భవాయ నమః. సంచరణ భవాయ నమః. సంచరణ భవాయ నమః. సుబ్రహ్మణ్యేతర స్వామి దేవతా జనమాచాయామి జానం సమర్పయామి ఆవాయామి ఆవాయామి దేవత విధాతారకాదరముఖ్యపదముద్ర ఆవాహనం సమర్పయామి. ఉమాచక్రమం నవరత్నగిరిదేవం సమర్పయామి. ద్రోపవా ప్రదోపవా తముఖోపవా ప్రసన్నాపవా ఇదమానస్య అభిముఖే కరోమి ఇచ్చాదం సుబ్రహ్మణ్యేతర స్వామి దేవతా జనమపాదయోపాదం గంగాజల సమాధిత్యం పార్వతీ ప్రియందనా సుబ్రహ్మణ్యేతర స్వామి దేవతా నమః. పాదయోః పాద్యం సమర్పయామి. సుబ్రహ్మణ్యేతర స్వామి దేవతా పాదయోః పాద్యం సమర్పయామి. దేవ సుబ్రహ్మణ్యేతర స్వామి దేవతా జనముఖే కృత్వా ఆజనం సమర్పయామి. పితారికే స్నానం తాపోస్తం సుస్థానం ఊర్జరదాగ్రామేరణాయ దిగ్గదేవం మాత్రా తస్మారినో దక్షయానగత ఆపోధినిదాజనాం
జానకర్
మనోజగోత్రభవస్య మనోకుమారనామధేయస్య హరీషానామధేయస్య శాషార్వీనామధేయస్య లతానామధేయస్య తరుణామధేయస్య చంద్రనామధేయస్య నామధేయస్య క్షీరానామధేయస్య అంబికానామధేయస్య మంజూషనామధేయస్య సాకుటుంబస్య అమరేజలగోత్రభవస్య లలితానామధేయస్య సునీతానామధేయస్య హరికృష్ణనామధేయస్య యాచతే తత్రనాథాపగోభ అపరిత్తనమతుకం సహస్రాక్షతే నమస్తే స్వాధిరాజనాథ దుష్టవే ఉపాభ్యాముత జన్మోపాహుభ్యాంతమ ధర్మణే పరితే ధర్మో నవరేతరస్మానంత విశ్వదః అదో జాగ్రత్రాజ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వే త్వనాథదాసవాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యభాగవే సేనాన్యజాతపతే నమో నమో వృక్షేభ్యో హరికేశభ్య ప్రదోనాపతే హనుమంతనాథ విజయపతే పతే నాపతే నమో నమో నాపతే నమో మృగేశాయ ఉపవితన వృత్తానాపతే నమో నమో గోసహేత్యే జగదాం పదే నమో నమో రుద్రాజ తాతాపదే క్షేత్రానాపతే నమో సుగతాయ అంచాలవనానాపతే నమో నమః. రోజనాయ తపదే రక్షానాపతే నమో నమో అంతరేమాణిదాయ కక్షానాపతే నమో నమో భగవంతే పాఠకాలమోదతే నాపతే నమో గోసాయ తందగే దేవతే నాపతే నమో నమో పుస్తవేదాయ తాపదే సత్పరాపతే నమః. నమో సగమానాయ వ్యాధర ఆవ్యాధరే రామచతుర్వాన్ ధిరణే స్తేనానాపతే రమణచికనే జగపతే తస్కరానాపతే నమో నమో వందితే పరివందితే స్థాజోనాపతే రమణచరవేత్వరాజారుధ్యానాపతే నమో నమో సుఖాపుభ్యో దిగాత్మపతే నమో నమో సమజ్జనకం దానాపతే నమో నమో త్రివేకస్తరాయ కుంచానాపతే నమో నమః. యశభ్యో దర్పాభ్యస్తవో నమో నమో ఆధర్మానేభ్య మధ్యధానేభ్యస్తవో నమో నమో ఆజజ్ఞభ్యో పితృభ్యస్తవో నమో నమో పుష్పభ్యో దాతృభ్యస్తవో నమో అపాభ్యస్వాభ్యస్తవో నమో నమో నమః. నమో నిషాదేభ్యస్తముద్భ్యో ధర్మకృతభ్యస్తవో నమో నమో మృగజభ్యజనభ్యస్తవో నమో నమో గురుభ్యో అశోభ్యస్తవో నమః. నమో భవాయ భూమ నమో భవాయ ప్రతాయ నమో భవాయ ప్రతాయ సర్వాయ బ్రహ్మగ్రీవాయ శతికంఠాయ రాక్షాయ కర్మణం పరిభావతానం చేర్పదో అరస్వాజమానాయ ప్రగతి సంసాయ సంవర్తనేద నమో క్రియాయ పరమాద తేనాయ జనాయ నమో క్షేత్రియాయ దివ్యాయ నమో నాయ దోషాయ దేవ్యాయ నమో జ్యేష్ఠాయ కనిష్ఠాయ పూర్వజాయ ప్రదాయ నమో మహిమాయ అవకర్మాయ మణికంఠాయ ప్రియాయ సౌభ్య విజ్ఞాన రామ్యాయ క్షేత్రాయ సముదాయ సత్యాయ పుణ్యాయ పుణ్యాయ దక్షాయ శ్రవాయ పురుషవాయ సేనాయ పుణ్యాయ స్వరాయ నమో వర్మణేత వరోజనేత బలివనేత కవచనే సదాచ ధనాచ నమో సంతుభ్యాయ అరణ్యాయ దుష్టప్రదాయ దోతాయ ప్రదాయ దాయ దూతన్మనే నమో దుర్గాయ ప్రకరుణాయ వైశల్యాయ గుప్తాయ గుప్తాయ వర్షాయ వర్షాయ మైంకాయ కేంద్రాయ తప్యాయ రేష్వాయ వాసప్యాయ వాసవాయ హర ఓం హర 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 కసర వికార దారిద్ర్య హర హర ఓం హర హర ధర్మాయ నామతాపురాయ కరుణాయ మృదంగాయ పశుపతేంద్ర ముద్రాయ భీమాయ మకరే వదాయ కోడే వదాయ చంద్రే గణేశే వృక్షభ్యో నమో భవేదం మే త్వరాజ ముతువాజ రాజమ తేజాయ కుల్యాయ బాల్యాయ బాల్యాయ పుత్రనాయ యోగాయ దాత్రియాయ లాజ్యాయ విశ్వాయ వేనాయ రాజ శరాజ పుత్రనేత పుర సోజ కోట ధర్మాయ నమో హృదయాయ పాదభ్యాయ లక్ష్యాయ నమో భూరినాథ భూమినాథ కరుణాథ పుత్రమానాయ ప్రకృతే మాతృతే ప్రకృతే మకర్యభ్యో దేవాంతరేభ్యో నరకేభ్యో తన్ముఖేభ్యో నమః ఆవేదన
ఏది ఇదే. ఏది
ఆరాధే గోవింద నమస్కరోమి. జయ స్వామి భగవానికి, భగవానికి. తమేవం విద్వానమతిభవతి నాణ్యపందా జనాయ విద్యతే. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పూర్వం నమః. ప్రజాపతిః తం తదా ఆపో జ్యోతిర్సంపదం బ్రహ్మ భూర్భువస్సురం రాజాధిరాజాయ సాధనే నమో భయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయమస్తం కామేశ్వర వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. అదైతం విష్ణవేతం నిర్భవతే యజ్ఞో వై విష్ణుః యజ్ఞదేవాంతత ప్రతిష్టతే స్తోత్రభవతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహయతే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నశ్చన్ముఖ ప్రచోదయాత్. ఏషాంతర విజ్ఞానం ఏతత్ర భూతానాం బ్రహ్మాదివ్య బ్రహ్మణవాచకం సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ని సమర్పయామి. ప్రదక్షిణం యాని తాని పాపాని సమర్పయామి తాని తాని పునస్తం దేవ క్షమపదే పదే పాపోహం పాపకర్మః పాపాత్మ పాప సంభవ ప్రేమాంత ప్రియా దేవ శరణాగత అన్యథా శరణాగతమేవ శరణం మహ తస్మాత్ కరుణభావేన రక్ష రక్షోదనం సజ్జో వందే తమచితం. అమ్మ పూజ చేసుకోని చెప్పండి, చేయబట్టండి, చేతిలో నీళ్ళు వేస్తాను, స్వామికి నమస్కారం చేసుకొని కిందకులు పెట్టి చేయాలి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం షణ్ముఖేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తు మే మమ సర్వదోష పరిహార ద్వారా ఆదిత్యాది నవగ్రహ అంతర్గత కుజగ్రహ రాహుగ్రహ కేతుగ్రహ దోష పరిహార ద్వారా దోష పరిహార ద్వారా మహాకాలసర్ప దోష పరిహార ద్వారా నాగదోష పరిహార ద్వారా సమస్త దోష పరిహార ద్వారా సాంగ సపరివార సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రీత్యర్థం సోమవాసర ప్రాతకాల మాధ్యాహ్నిక సంధి వేళాయాం అభిషేక సహిత వడమాల సేవాం దత్వేన అష్టోత్తర శతనామ పూజనేన భగవాన్ సర్వాత్మక సర్వంత్రి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుప్రియతో సుప్రసన్నో వరదో భవతో యతత్ఫలం త్రయ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.